ఎంతో ఆనందంగా సాగుతున్న జీవితం ఒక్క రోజులో తలకిందులైంది. ఇదే విషయం ఇంట్లో ఉన్నప్పుడు తెలిసి ఉంటే తాను ప్రాణం పోతున్న అడుగు బయట పెట్టేది కాదేమో అని మనసులో మనోవేదన చెందింది. ఎంత పెద్ద పొరపాటు జరిగింది నా వల్ల. ఈ విషయం విజయ్ గారికి తెలిస్తే ఆ ఊహకే భయం వేసింది ధరణికి. అతని ప్రేమ ఎంత చూసిందో విజయ్ కోపాన్ని కూడా అంతే చూసింది తను. అలాంటిది ఊపిరి పోసుకొని తన బిడ్డ ఊపిరి పోవడానికి తనే కారణమని తెలిస్తే విజయ్ కోపానికి, అతని అసహ్యానికి తను బలవ్వక తప్పదని తెలుసు ఆమెకి. కానీ ఇప్పుడు కావాల్సింది అదే. తన వల్ల విజయ్ ఎప్పుడూ సంతోషంగా ఉన్నదే లేదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య తన రూపంలో. ఇప్పుడు భయంకరమైన ఈ పాపం జరగడానికి ముఖ్య కారణం తనే. అందుకే నిర్ణయించుకుంది, ఇక మీదట తన మూలంగా విజయ్కి ఎలాంటి నష్టం కష్టం రాకూడదని. అతనికి తన కుటుంబానికి ఏ ప్రమాదం రాకుండా ఉండాలంటే విజయ్కి తను దూరంగా ఉండటం, వీలైతే కనబడకపోవడమే మంచిదని బలంగా అనుకుంది. విజయ్ తన కోసం ఈ పాటికి వెతుకుతుంటాడు, ఖచ్చితంగా తన కోసం వస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే అతనితో ఎలాగైనా సరే కఠినంగా మాట్లాడి తనంటే ఉన్న ఇష్టం ప్రేమ అన్నీ పోయేలాగా మాట్లాడి అతన్ని మనసు విరక్తి చెంది అసహ్యం పుట్టేలా చేయాలి అని బలంగా నిర్ణయించుకుంటుంది. తను దగ్గర ఉండి విజయ్కి సమస్యలు తెచ్చిపెట్టడం కంటే శాశ్వతంగా దూరమై అతనికి మనశ్శాంతిని ప్రశాంతతని ఇవ్వడమే మంచిది అని దృఢంగా అనుకుంది. అప్పుడే తన మనసంతా అలజడిగా ఉద్వేగంగా మారడం మొదలైంది. తనకే తెలియకుండా తన శరీరం అంతా చిన్నగా కంపించడం మొదలైంది. ఏమైంది నాకు? ఉన్నట్టుండి ఈ అలజడి ఎందుకు కలుగుతుంది? బహుశా విజయ్ గారు ఇక్కడికి వచ్చారా అని అనుకుంటుండగానే ధరణి అని గంభీరంగా వినిపించిన వాయిస్కి గుండె జల్లుమంది ఆమెకి. అది విజయ్ వాయిస్ అని వెంటనే తెలిసిపోయింది ధరణికి. అతని గొంతు విని కన్నీళ్ల ప్రవాహం ఉధృతంగా ప్రవహించింది. కానీ అటు తిరిగి విజయ్ని చూడటానికి ధైర్యం మాత్రం సరిపోవడం లేదు. ధరణి మళ్ళీ పిలిచాడు. ఊ అని కూడా అనలేదు, కనీసం కదలను కూడా లేదు తను. ఆమెను సమీపిస్తున్న అతని అడుగుల చప్పుడు వింటుంటేనే ఒంట్లో వణుకు వస్తుంది. ఇంకొక రెండు అడుగులు దూరంలో ఉన్నాడు విజయ్. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి విజయ్ గారు అంది వణుకుతున్న గొంతుతో. పడుతున్న విజయ్ అడుగు ఆగింది ఆ మాటకు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నన్ను తీసుకెళ్లాలని మాత్రం అనుకోకండి, నేను ఎక్కడికి రాను అంటున్న ధరణి రెక్క పట్టుకుని ఫోర్స్గా వెనక్కి లాగాడు. వేగంగా అతని ఛాతి మీద పట్టడంతో ఆ గుండె చప్పుడు వింటుంటే వద్దు, నీ వల్ల అతనికి అపకారమే తప్ప ఉపయోగం లేదని బుద్ధి వారిస్తుంటే దూరం జరగడానికి చూసింది. కానీ అప్పటికే తనని పట్టుకున్న విజయ్ బలమైన చేతులు తనని కదలనివ్వకుండా చేశాయి. అతను కోపంగా ఉన్నాడని ఆ కౌగిలి గాఢత వేడి ఊపిరి చెప్తుంటే విజయ్ని చూడటానికి సాహసం చేయలేకపోయింది తను.
ఏం జరిగింది? కోపాన్ని పట్టి ఉంచి తల దించే ఉన్న ధరణిని చూస్తూ మామూలుగా అడిగాడు. వదలండి అంది బాధని గుండెల్లో అదిమి పెడుతూ. ఆమె చుట్టూ ఉన్న చేతి పట్టు మరింత బిగుసుకుంది. ఆ పట్టుకు విలవిల్లాడుతూ ప్లీజ్ వదలండి అంది మళ్ళీ. ఇంకోసారి ఆ మాట వస్తే ఇక్కడే చంపేస్తా అన్నాడు సీరియస్ టోన్తో. మీరు చంపినా ఇంకా మీకు నాకు కుదరదు. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీకు నాకు ఏ సంబంధం ఉండకూడదు. ఇకపై మీరెవరో నేనెవరో అంటున్న ధరణి మాటలకు ఎప్పుడు తనని వదిలాడో కానీ తొక్కి పట్టి ఉంచిన కోపం కట్టలు తెంచుకునేసరికి లాగిపెట్టి కొట్టాడు ధరణి చంప మీద. నేల మీద పడిన ధరణి రెక్కని గట్టిగా పట్టుకుని పైకి తెచ్చి, ఎన్నిసార్లు ఎంత చెప్పినా మారవా ఇంకా? అసలేంటి ఇదంతా? ఎక్కడ ఉండాలి నువ్వు? ఇప్పుడు ఎక్కడ ఉన్నావు? ఏం మాట్లాడుతున్నావు? కాస్తన్నా అర్థం అవుతుందా నీకు అంటూ అరిచాడు. మౌనంగా ఉంది తను. చిర్రెత్తుకొచ్చింది విజయ్కి. ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్దాంరా అంటూ ధరణిని లాక్కెళ్తున్నాడు బయటకు. నేను రాను, మీతో ఎందుకు బలవంతం చేస్తున్నారంటూ విజయ్ చేతిని విడిపించుకుంటుంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇంకో చంప కూడా వాచిపోతుంది, ఎక్స్ట్రా మాటలు మాట్లాడకుండా అన్నీ మూసుకొని పద కోపంగా అన్నాడు. మీరు నన్ను తీసుకెళ్ళినా చచ్చిపోతాను, మీతో ఉండను వెక్కిళ్ళు పెడుతుంది ధరణి. సహనం కోల్పోయిన విజయ్ ధరణి గొంతు పట్టుకుని గోడకు బలంగా ఆనించాడు. ఎందుకు చచ్చిపోతావు? మీతో నేను ఉండను ధైర్యం కూడా కట్టుకుని గట్టిగా మాట్లాడింది. అదే ఎందుకు అంటున్న విజయ్ మొహం రక్తవర్ణంగా మారిపోయింది. ఒక పక్క తను విన్నది నిజమో అబద్ధమో తెలియకపోతుంటే ఇంకో పక్క ధరణి మాట్లాడుతున్న మాటలు అతని గుండెకి తూట్లా గుచ్చుతున్నాయి. అప్పటికీ ఓపిగ్గా మాట్లాడుతుంటే ఆమె అంతకంతకి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది. ఇక్కడ ధరణి పరిస్థితి అంతే. నిజం చెప్తే విజయ్ ఏం చేస్తాడో తెలిసినా అతను రియాక్ట్ అయ్యి వాళ్ళని ఏదో ఒకటి చేసేలోపు తన వాళ్లకు ఏదైనా జరగరానిది జరిగితే, ఇప్పటికే బిడ్డను కోల్పోయినా తను కూడా ఇంకొకరి ప్రాణం పోవడానికి కారణం అవ్వకూడదు అనుకుంటుంది. అందుకే చివరి అస్త్రంగా విజయ్ మనసుని విరిచేసేలా మాట్లాడాలని డిసైడ్ అయ్యింది. చెప్పవే, ఎందుకు నాతో కలిసి ఉండలేను అంటున్నావు? ఎవరైనా బెదిరించారా? అనుమానంగా అంటున్న విజయ్ మాటలకు టెన్షన్ అవుతూ తప్పు తన మీదే వేసుకుంటూ, నన్ను ఎవరూ బెదిరించలేదు, నేను కావాలనే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేశాను. మీరు ఉన్నప్పుడు వెళ్ళడానికి కుదరదని, ఇంట్లో ఊర్లో మీరు లేని టైంలో అందరూ పడుకున్న సమయంలో ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేశాను. ఇందులో ఎవరి ప్రమేయం లేదు అంది. వింటున్న విజయ్కి నమ్మాలని అనిపించడం లేదు. అతనిని గమనించిన ధరణికి విజయ్ ఇంకా తను చెప్పింది నమ్మలేదని తెలిసేసరికి, మీతో నేను హ్యాపీగా ఉండలేను, మీరు రెస్ట్రిక్షన్స్ మధ్య నన్ను ఉంచాలని చూస్తున్నారు, మీకు నచ్చిందే చేయాలి, మీరు చెప్పినట్లు వినాలి, మీకు కోపం తెప్పించే పనులు చేస్తే తిడతారు, ఇవన్నీ నేను భరించలేకపోతున్నాను, అందుకే మీతో కలిసి ఉండలేను అనిపించింది, వచ్చేసాను. నన్ను వదిలేసి, I mean నాతో రాకుండా, నా ఇంట్లో ఉండకుండా ఇంకెక్కడికి వెళ్తావు? అప్పటికే ధరణి చేతిని వదిలేశాడు. అవన్నీ మీకెందుకు, ఎక్కడికైనా వెళ్తాను, నన్ను ఎవ్వరూ కంట్రోల్ చేయని ప్లేస్కి, ఆర్డర్స్ ఇవ్వని దగ్గరికి అంది తెచ్చి పెట్టుకున్న మొండితనంతో.
గుడ్, అంటే నిన్ను నేను కంట్రోల్ చేసి ఆర్డర్స్ వేస్తున్నానని ఇప్పుడు నాతో రాను అంటున్నావు కదా. ఓకే, ఇక నుంచి నీకు ఎలాంటి ఆర్డర్స్ వెయ్యను. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా ఆపను. నీ ఇష్టం వచ్చినట్లు తిరుగు బయట, సరేనా? వాటికి నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడైనా వస్తావా? రాను రాను, అస్సలు మీతో కలిసి ఉండే ఉద్దేశం నాకు లేనప్పుడు మీరు ఎన్ని చెప్పినా నేను రాదలుచుకోలేదు. నన్ను బలవంతం పెట్టకండి. మరి నాతో పెళ్లికి అడగగానే ఎందుకు ఒప్పుకున్నావు? ఇవన్నీ తెలియకనా లేదా అంటూ ఆగాడు. అవును, నాకు తెలియదు కదా మీరింత బందీఖానాలో నన్ను ఉంచుతారని, అందుకే పెళ్లికి సరే అన్నాను. అయినా మీరు ఇక్కడ ఒక విషయం దాచారు అంటూ వెనక్కి తిరిగి చూసింది. ఏంటది అంటున్న అతని ఫేస్లో కోపం తాలూకా చర్యలు భయంకరంగా కనబడుతుంటే చూస్తున్న ధరణికి తన వల్ల కాక తలదించి, మీకు ఇంతకు ముందే పెళ్ళయిందని నాకు చెప్పలేదు, అస్సలు మీరు నాతోనే మొదటిసారి అంటూ మాట్లాడటం ఆపేసింది. ఆ మొదటిసారి అన్నాడు దవడలు బిగించి చూస్తూ. మీ పెళ్లిలాగే మీరు నాతోనే మొదటిసారి బెడ్ పంచుకున్నారని నమ్మకం ఏంటి? మీతో బెడ్ పంచుకున్న అమ్మాయిల్లో కూడా నేను రెండో దాన్ని అయ్యుండొచ్చు కదా అంటూ విజయ్కి తన మీద అసహ్యం కలిగించే మాటలు కావాలని మాట్లాడింది. ధరణి కోపంగా అరిచాడు. ఏమైంది? నిజం మాట్లాడేసరికి కోపం వచ్చిందా? నాకు కూడా మీరు నిజం దాచే పెళ్లి చేసుకున్నారు కదా, అదీ కాక ఏదో నన్ను ఉద్ధరించడానికి అన్నట్లు ఆ రోజు నన్ను కాపాడి మరీ పెళ్లి చేసుకుంది మీకు ఆల్రెడీ పెళ్ళయిందని, అందుకే సెకండ్ హ్యాండ్గా ఉండటానికి ఏ అమ్మాయి ఒప్పుకోదని నన్ను పెళ్లి చేసుకున్నారు అంతే కదా అంటున్న ధరణి మాటలకి ఆవేశం పతాక స్థాయికి చేరింది. అప్పటి వరకు ఓపిక పట్టిన ధరణి నోటి నుంచి అలాంటి మాటలు వినడానికి కష్టంగా ఉంది అతనికి. చెప్పండి, అన్ని తప్పులు మీ వైపు పెట్టుకుని అవి బయటపడకుండా ఉండాలని నన్ను ఇంట్లోనే బంధించేశారు. కనీసం బయటకు పంపించరు. ఆఫీస్కి వస్తానంటే వద్దంటారు. ఎందుకు? ఇవన్నీ నాకు నిజాలు తెలిస్తే మీ పరువు పోతుందని. ఎనఫ్ ధరణి, చాలా మాట్లాడావు, ఇంకా ఆపేసేయ్. ఇంత దిగజారి మాట్లాడి నీకు ఉన్న విలువని తగ్గించుకోకు అంటూ కోపం బాధ మిళితమైన గొంతుతో అన్నాడు విజయ్. ఆపను, అడుగుతాను ఇంకా అంటుంటే సరే ఇది చెప్పు, నీకు అబార్షన్ జరిగిందా అంటూ సూటిగా సీరియస్గా అడిగాడు. బిడ్డను కోల్పోయాడన్న విషయం విజయ్కి తెలిసిందని షాక్ అయింది. తెలిసి ఇప్పటి వరకు తనతో ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నాడా అని ఆశ్చర్యంగా చూస్తుంటే, చెప్పు నిజమేనా నేను విన్నది అన్నాడు తీక్షణంగా చూస్తూ. నిజమే, కానీ అబార్షన్ అవ్వలేదు, నేనే తీయించుకున్నాను అంటూ తన మీద విజయ్కి చెడుగా చెప్పడానికి ఉన్న ఏ అవకాశాన్ని వదలలేదు. ఎందుకు చంపావో తెలుసుకోవచ్చా? పిడికిలి బిగించిన విజయ్ చేతి వీన్స్ పైకి తేలుతున్నాయి. మీరంటే ఇష్టం లేదు, ఇంకా మీ బేబీని ఎందుకు నా కడుపులో మోస్తాను? మీతో పెళ్లికి ఒప్పుకున్నదే మీ అందం ఆస్తి చూసి.
పిల్లలు కని వాళ్ళకి చాకరీలు చేస్తూ ఇంట్లో కూర్చోవడానికి కాదు. నా అందం తగ్గిపోతుంది అని తీయించేసుకున్నాను అంటూ పొగరుగా నిర్లక్ష్యంగా మాట్లాడింది. అంతే, అప్పటికి ఇంకా అతనిలో ఆవేశంతో పాటు బాధ కూడా తారాస్థాయికి రావడంతో ధరణి చంప చెల్లుమనిపించాడు. అసహ్యంగా ఉంది తెలుసా నిన్ను చూస్తుంటే. ఆడదానివే కదా, ఒక బిడ్డ ప్రాణం ఎలా తీయగలిగావే? ఇంత స్వార్థం ఉందా నీలో? ఇన్ని రోజులు నిన్ను దేవతలా చూశాను. దేవతవి కాదు నువ్వు, దయ్యానివి. పసి ప్రాణం తీసిన హంతకురాలివి. నీతో మాట్లాడాలన్న కంపరంగా అనిపిస్తుంది నాకు అంటూ ధరణిని వదిలేశాడు. మీరు హంతకులే కదా, ఎందుకు అంత ఫీల్ అవుతున్నారు అంటూ అతన్ని ఇంకా రెచ్చగొట్టి తన మీద ఉన్న ఆ కాస్త ఇష్టాన్ని కూడా లేకుండా చేయాలని చూసింది. Don't talk to me, ఇదే నీకు ఆఖరి వార్నింగ్. జీవితంలో నీ మోహం నాకు చూపించకు. ఒకవేళ కనబడితే అక్కడే చంపినా చంపేస్తా నిన్ను. మంచిది, మీరు కూడా నాకు కనబడకండి అంది వ్యంగ్యంగా. ప్రేమించాను అన్నావు, ఇదేనా నీ ప్రేమ? ధరణి మాట్లాడకుండా అటు తిరిగేసింది. ప్రేమ లేదు దోమ లేదు అంటూ మీతో గడపాలనిపించింది, అందుకే అలా చేశాను. దానికి మీరు ఓ ఫీల్ అయితే అది నా తప్పునే కానే కాదు. నిజమే, నీ తప్పు లేదు. నేను వెర్రి నా కొడుకుని కదా, నీ మాటలు నిజమని నమ్మి నిన్ను నా నెత్తిన పెట్టుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను విను, గో టు హెల్ అని అరిచి ఇక నుంచి నీ ఇష్టం వచ్చినట్లు తిరుగు. నిన్ను అడ్డుకునే వాళ్ళు ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎక్కడ తిరుగుతావో ఎలా చస్తావో చావు, గుడ్ బాయ్ కోపంగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆఖరుగా తను అన్న మాటలకు అలాగే కూర్చుండిపోయి అప్పటి వరకు ఆపిన దుఃఖాన్ని ఇంకా అణచలేకపోయింది. ఇదంతా కిటికీలోంచి ఒక పక్కగా నక్కి చూసి విన్న ప్రతాప్ తన ప్లాన్ సక్సెస్ అయిందని రాక్షస ఆనందం పొందుతూ మిస్టర్ ఎక్స్కి ఫోన్ చేశాడు. ఆ ప్రాంతం నుండి విజయ్ వెళ్ళిపోయేదాకా ఆ పరిసరాల్లో కనపడలేదు ప్రతాప్. విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడని తన మనుషుల ద్వారా నిర్ధారించుకున్న తర్వాత ధరణి దగ్గరకు వచ్చాడు. పెరటి గుమ్మం బయట మెట్ల దగ్గర మోకాలలో తల దాచుకుంది. ఒకవైపు కడుపులోని బిడ్డ బయట పడకుండానే చచ్చాడు. ఇంకోవైపు ప్రేమించిన భర్త అసహ్యించుకుని చీ పొమ్మన్నాడు. ఇంతకంటే ఒక ఆడదానికి దురదృష్టం ఏముంటుంది చెప్పు అని సానుభూతి వలకబోస్తూ వెటకారంగా అంటాడు ప్రతాప్. అసలు వాడి వైపు కూడా చూడదు. తన మనసంతా విజయ్ తనని అన్న మాటలు పదే పదే చెవుల్లో మారుమ్రోగుతుంటే, ఎంతగా ప్రేమించాను నిన్ను, నన్ను మోసం చేస్తావా? దేవత అనుకున్నాను, కాదు దయ్యానివి నువ్వు అంటున్న విజయ్ మాటలు తన మీద అసహ్యం యావగింపు కనబడటం గుర్తొచ్చి హృదయం బరువుగా మారి కన్నీళ్ల ఉధృతి మరింతగా పెరిగిపోతుంది ధరణి. తన మీద ఉన్న ప్రేమను నమ్మకాన్ని తన చేతులారా తనే చేజార్చుకున్నానని, ఇప్పుడు దిగజారి మాట్లాడి తన విలువని పోగొట్టుకున్నానని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇలాగే ఏడవాలి నువ్వు, నన్ను కాదని వాడిని ఆ విజయ్ని పెళ్లి చేసుకున్నావు కదా, డబ్బు అందం ఉందనే కదా వాడు వచ్చి అడగగానే పెళ్లికి ఒప్పుకున్నావు, వాడి ఆస్తికి యజమాని అవుదామని. కానీ ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఏమైందో, రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యింది. అయినా నేను నీ మొగుళ్ళ వదిలేసి వెళ్ళిపోన్లే, నువ్వు ఇంకొకటి భార్యవి అయిని తెలిసినా వాడు ఎంగిలి చేసిన ఆడదానివి అయినా నాకేం పర్వాలేదు. నాకు కావాల్సింది నీ అందం, ఆ విజయ్ మీద పగ తీర్చుకోవడం. నీ బిడ్డను చంపే సగం పగ తీరితే నిన్ను అనుభవించి ఆ విజయ్ మీద ఉన్న మిగతా సగం పగ తీర్చుకుంటానంటూ కూర్చున్న ధరణి జుట్టు గట్టిగా పట్టుకుని లాగుతాడు. రే గజ్జి కుక్క, తు, నీలాంటి మదమెక్కిన ఊర పంది ఊరవతల ఉండాలి కానీ ఇలా మనుషుల మధ్యన కాదురా. నా బిడ్డను చంపినందుకు ఆనందపడిపోతున్నావు కదా, ఒకటి చెప్తాను గుర్తుంచుకో. కంసుణ్ణి చంపడానికి కృష్ణావతారం ఎత్తడానికి తనకంటే ముందు ఏడుగురు చనిపోయాక పుట్టిన కృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి పుట్టి ఆ కంసుడిని ఎలాగైతే చంపాడో నిన్ను నీ వెనుక ఉన్న ఆ దుష్టత్రయాన్ని అంతమొందించడానికి అంతకంటే దారుణంగా చిత్రహింస పెట్టి చంపడానికే నా బిడ్డ ఇప్పుడు ఊపిరి వదిలాడు. చూస్తుండు, ఏదో ఒక రోజు నీ చావు చూసి నువ్వే భయపడే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఆ రోజు నా బిడ్డ మూలంగానే నువ్వు చావబోతున్నావని తెలిసి అప్పుడు ఎందుకు చంపానా అని కుమిలి కుమిలి ఏడుస్తావు. నా వాళ్ళ కోసం ఆలోచించి నా విజయ్ని సూటిపోటి మాటలని అతని మనసుని విరిచేశాను. లేదంటే నీ గురించి చెప్పడం నిమిషం పని నాకు.